ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో రామసేతు గురించినటువంటి రహస్యాలను నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. రామసేతు అనేది శ్రీరాముల వారు లంకలో ఉన్నటువంటి సీతాదేవిని తీసుకురావటానికి వానర సైన్యంతో లంకకు చేరడానికి రామేశ్వరం దగ్గర నుంచి నిర్మించినటువంటి వారదండి ఇది. శ్రీరాముల వారి కాలం నుంచి చాలా రోజుల పాటు ఇది సముద్రం మీద తేలియాడుతూ ఉంది. చూశారు కదా, అప్పుడు అంత పెద్ద పెద్ద రాళ్లను కూడా వేశారు. నదిలో సముద్రంలో మధ్య మధ్యలో హనుమంతుడి విగ్రహాలు, రాముల వారి విగ్రహాలు కూడా ఉన్నాయండి. వీళ్ళందరూ కూడా ఈ రామసేతు సాక్ష్యాలను పరిశీలించటానికి వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి విధంగా కూడా చెక్కు చెదరకుండా ఉందండి రామసేతు. రామసేతుకు నిర్మించినటువంటి రాళ్ల మీద కూడా మన పురాణాలకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలను రాయి మీద మంత్రాల రూపంలో చెక్కారండి. అందుకే ఈ రాళ్ళు చాలా కాలం పాటు సముద్రం నీటి మీద తేలియాడుతూనే ఉన్నాయి. చూసారుగా, సముద్రం లోపల చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయి. ఇంత పెద్ద పెద్ద రాళ్లను కూడా స్టాండర్డ్గా అప్పుడు వారు నిర్మించటం జరిగిందండి. వీటన్నిటిపైన ఉన్నటువంటి ఈ లిపి అనేది మన వాళ్ళు రాసుకొచ్చారు, కానీ ఆ లిపిలో ఏమి రాసి ఉంది అనేది ఐడెంటిఫై చేయలేకపోతున్నారు ఇప్పటికీ కూడా వాళ్ళు. అందువల్ల ఆ రాళ్ళు అనేవి, ఈ రామసేతు అనేది రాముల వారి కాలం నాటి నుంచి ఉందండి. అంగదుడు ఈ రామసేతు నిర్మాణానికి చాలా సహాయం చేశాడు. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపో.